ఈరోజు తలుపుల మండలానికి నీళ్ళ వదిలే గురించి మేము పై అధికారులను మాట్లాడడం జరిగింది. దానికి కానీ వారు సానుకూలంగా స్పందించి రేపులా మన్నాడు అంటే సోమవారం సాయంకాలం తర్వాత మీరు మీరే పోయి ఇక్కడ గేట్లు ఓపెన్ చేసి తలుపులకు మరియు ఎక్కడెక్కడ అవసరం ఉందో పంతల చెరువు కానీ కే పూలకుంట వరకు మన నంబులపూలకుంట మండలంలో ఎక్కడెక్కడ అవసరం ఉందో ప్రతి ఒక్క చోట నీళ్లు పోయేదానికి మీరు మీరే పోయి ఎక్కడ గేట్లు ఓపెన్ చేసి వదలండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈ తలుపుల మండలం కానీ ఎవరికైతే ఏ మండలానికి అవసరం ఉందో వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను.
నల్లచెరువు మండలం.
మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మీ గురించి ఎంత ఆలోచిస్తారంటే మేము అడిగిన తక్షణం కలెక్టర్ గారు కానీ పై అధికారులు కానీ మనకు ముఖ్యమంత్రి గారు మరియు నీటి నీటిపారుదల శాఖ మంత్రి గారు మరియు మన రీజనల్ కోఆర్డినేటర్ గౌరవనీయులైన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు చెప్పడం జరిగింది.
కాదు కాదండి, వదులుకుందాం. కుప్పం పోతే అయిపోయినాక ఇక్కడ
కాబట్టి సోమవారం సాయంకాలం లేకపోతే మంగళవారం ప్రొద్దున్నే మేము మీకు గేట్లు ఓపెన్ చేస్తాము మరియు నీళ్ళు వదులుతామని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈ వార్త మీ అందరికీ శుభవార్త అని చెప్పడం చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాము. సోమవారం సాయంకాలం లేకపోతే మంగళవారం మేమే తప్పకుండా నీళ్లు వదులు వదులుతామని ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you, thank you.